A P ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రస్తుతం మంచి జోష్లో ఉన్నారు. ఏపీలో జనసేన, బీజేపీలతో కలిసి TDP ఎన్నికల్లో విజయఢంకా మోగించింది. వైసీపీ కేవలం పదకొండు స్థానాలకే పరిమితమైంది. మరోవైపు మిత్రపక్షాలు జనసేన, బీజేపీలతో కలిసి TDP ఏకంగా ఇరవై ఒక్క ఎంపీ స్థానాలను దక్కించుకుంది. దీంతో కేంద్రంలోనూ చంద్రబాబు కింగ్ మేకర్గా మారారు. TDP మద్దతుపైనే కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం మనగలుగుతోంది. అయితే ఇంతలోనే చంద్రబాబుకు తలనొప్పి మొదలైందని టాక్ నడుస్తోంది. ఎన్నికల ముందు తాము అధికారంలోకి వస్తే మెగా డీఎస్సీ నిర్వహిస్తామని, ఇందుకు సంబంధించిన దానిపైనే తొలి సంతకం పెడతానని చంద్రబాబు హామీ ఇచ్చారు. అధికారంలోకి వచ్చిన వెంటనే ఆ హామీని నిలుపుకున్నారు. పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులతో మెగా డీఎస్సీని ప్రకటించారు. ఈ ఏడాది డిసెంబర్లోగా, అంటే ఇప్పటి నుంచి ఆరు నెలల్లోగా టీచర్ నియామకాలను పూర్తి చేస్తామన్నారు. అలాగే ఏటా డీఎస్సీని ప్రకటించే యోచనలో ఉన్నామని తెలిపారు. డీఎస్సీ రాయడానికి కావాల్సిన టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ టెట్ నోటిఫికేషన్ను కూడా తాజాగా జారీ చేశారు. ఈ క్రమంలో చంద్రబాబుకు కొత్త తలనొప్పి మొదలైందని అంటున్నారు. ప్రస్తుతం డీఎస్సీ పోస్టుల నుంచి పదహారు వందల యాభై పోస్టులను మినహాయించాలని గిరిజన గురుకులాల్లో అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ విధానంలో పనిచేస్తున్న టీచర్లు డిమాండ్ చేస్తున్నారు. ఇప్పటికే వీరు చంద్రబాబును, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ను కలిసి తమకు న్యాయం చేయాలని కోరారు. అయితే ప్రభుత్వం ఏమీ స్పందించకపోవడంతో గిరిజన గురుకులాల్లో అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ విధానంలో పనిచేస్తున్న టీచర్లు పెన్ డౌన్ చేపట్టారు. ప్రభుత్వం ప్రకటించిన మెగా డీఎస్సీ వల్ల తమకు అన్యాయం జరిగిందని వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా జరిగిన గిరిజన గురుకులాల్లో గత పదిహేనేళ్లు పదేళ్లుగా పదహారు వందల యాభై మంది టీచర్లు అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ విధానంలో పనిచేస్తున్నారు. ఈ క్రమంలో ప్రభుత్వం తాజాగా ప్రకటించిన మెగా డీఎస్సీలో గిరిజన ప్రాంతాల్లోని గురుకుల విద్యాలయాలకు పదకొండు వందల నలభై మూడు పోస్టులను ప్రకటించింది. దీంతో ఆ పోస్టులను డీఎస్సీ ద్వారా భర్తీ చేస్తే తాము ఉపాధి కోల్పోతామని అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ టీచర్లు వాపోతున్నారు. ఈ టీచర్లు పెన్డౌన్ చేపట్టడంతో ప్రభుత్వం విద్యాబోధన ఆగిపోకుండా ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేస్తోంది. డీఎస్సీ పూర్తయి కొత్త టీచర్లు వచ్చేలోగా వివిధ శాఖలకు చెందిన ఉపాధ్యాయులను తాత్కాలికంగా డిప్యుటేషన్పై గిరిజన గురుకులాల్లో నియమించాలని ప్రభుత్వం అధికారులకు ఆదేశాలు జారీ చేసింది. ఈ నేపథ్యంలో గిరిజన గురుకులాల్లో పనిచేస్తున్న పదహారు వందల యాభై మంది అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ టీచర్లు ఉండవల్లి చేరుకున్నారు. చంద్రబాబును కలవడానికి వారు వచ్చారు. చంద్రబాబు నివాసం ఉంటున్న ప్రాంతంలో ధర్నాకు దిగారు. తమకు న్యాయం చేయాలని బైఠాయించారు. ప్రస్తుతం డీఎస్సీ నుంచి గిరిజన గురుకులాల పోస్టులను మినహాయించాలని టీచర్లు డిమాండ్ చేశారు. తాము పదిహేనేళ్ల నుంచి పనిచేస్తున్నామని, తమకు అన్యాయం చేస్తే తమ కుటుంబాలు రోడ్డున పడతాయని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. డీఎస్సీ రాయడానికి కూడా తమకు వయసు దాటిపోయిందన్నారు. తమ సమస్యను ముఖ్యమంత్రి చంద్రబాబుకు వివరిస్తామని, ఆయన తమకు న్యాయం చేయాలన్నారు. మరి చంద్రబాబు ఈ సమస్యకు ఎలాంటి పరిష్కారం చూపుతారో వేచి చూడాల్సిందే.